నగరంలో శనివారము ఆగస్టు 17వ తారీఖున బోధన్ నగరం అంతా కూడా బంద్ని పాటించడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం 6 గంటలకి అంబేద్కర్ కూడలి నుండి కొత్త బస్ స్టాండ్, మళ్ళీ అంబేద్కర్ కూడలి వరకు కొవ్వొత్తులతో, వెలుతురులతో శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ విషయము ఒక బోధన్ నగరమే కాదు, ప్రపంచవ్యాప్తముగా విదితమే. మన పొరుగు దేశమైనటువంటి బంగ్లాదేశ్లో ఆగస్టు 5న మొదలై నిన్న మొన్నటి వరకు అమాయకులైనటువంటి అక్కడ ఉండేటటువంటి స్థానికులైన హిందువులపైన, అలాగే ఇతర మైనార్టీ వర్గాలపైన పాశవికంగా, నీచాతి నీచముగా, హేయమైనటువంటి పద్ధతిలో, మాటల్లో చెప్పరానటువంటి పద్ధతిలో, దృశ్యాల ద్వారా చూడనటువంటి విజువల్స్లో ఆకృత్యాలు చేసి అనేక మంది హిందువులపైన దాడులు, దుస్సంఘటనలు చేసి వాళ్ళని హత్య చేయటం జరిగింది. ఇలాంటి సంఘటనలు కేవలం భారతదేశంలోనే, బంగ్లాదేశ్లోనే కాదు, భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఏ మూలన కూడా ఇలాంటివి జరగకూడదు. ఇలాంటి దుస్సంఘటనలు, దుష్కార్యక్రమాలన్నీ కూడా ఇది మొత్తం ప్రపంచ మానవాళికే సిగ్గుచేటు, కళంకము. ఇది ఎవరూ కూడా సహించనటువంటి విషయము. మనిషి ప్రతి ఒక్కరూ, మనసున్నటువంటి వాడు, హృదయం ఉన్నటువంటి వాడు ఇలాంటి పనులు ఎవరూ చేయరు. కానీ వాళ్ళు ఏ పద్ధతిలో వెళ్తున్నారో, ఏ మార్గాన వాళ్ళు ప్రయాణిస్తున్నారో, వాళ్ళకి ఎవరు దారి చూపుతున్నారో తెలియక ప్రపంచమంతా కూడా మూగబోతుంది. కాబట్టి ప్రపంచం కళ్ళు తెరవాలి. మనిషే కాదు, సర్వ మానవాళి, ఈ జీవకోటంతా కూడా పుట్టిన మొదలు చనిపోయేంత వరకు జీవించేటటువంటి హక్కు అందరికీ ఉంది. కాబట్టి ప్రపంచ శాంతిని కోరే, ప్రపంచమంతా సుఖశాంతులతో ఉండి, ప్రపంచమంతా ఒకటే కుటుంబం అని భావించే, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా సోదర సోదరిమణులని భావించేటటువంటి ఒక హిందువుల పైననే ఇంకా ఇతర మైనార్టీ వర్గాల పైననే దాడులు జరుగుతున్నాయి. దానికి నిరసనగా ఈరోజు బోధన్ నగరంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతి వర్గము, ప్రతి ఒక్కరు ఈ బంధులు సహకరించి అందరూ కూడా తోడ్పాటును అందించి ఈరోజు సాయంత్రం ఇక్కడ శాంతి ర్యాలీలో కూడా అధిక సంఖ్యలో వచ్చేసి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మైనార్టీల పైన దాడుల్ని తీవ్రంగా ఖండించి కొవ్వొత్తుల వెలుతురుతో ర్యాలీని తీసి ఐక్యతను చాటి అక్కడ మృతి చెందిన వారు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అనేక మందికి మనోధైర్యాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఇక్కడి వాళ్ళ విజయమని అనుకోవద్దు. ఎందుకంటే ఇది మనందరి బాధ్యత. సో మన పక్కన ఉన్నటువంటి సోదరుడికి లేకపోతే ఇంకెవరికైనా ఇబ్బంది కలిగితే మనము స్పందిస్తాం. అదే స్పందనగా మనం అందరము భావిద్దాము, ప్రపంచ శాంతిని కోరుకుందాము. మైనార్టీల పైన ఇంకా ఎవరి పైన కూడా హిందువుల పైన ఎలాంటి దాడులు ఇంకా పునరావృతం కాకుండా ప్రపంచ నేతలందరూ కూడా మేధావులు అనేటటువంటి వాళ్ళు లేదా మేము మొత్తం నాయకత్వం వహిస్తామనేటువంటి వాళ్ళందరూ కూడా కనులు తెరిచి ఇట్లాంటి ఆగడాల్ని, దుస్సంఘటనలు అన్ని కూడా ఆపాలన్న ఉద్దేశంతో ఇక్కడ ర్యాలీని, బంద్ని చేయటం జరిగింది. దీనికి అందరూ సహకరించారు. ఇది అందరి బాధ్యత. ఇక ముందు ఇలాంటివి జరగకూడదని ప్రపంచమంతా ముందుకొస్తే రాబోయే తరాలు సుఖశాంతులతో ఉండి ఈ ప్రపంచం ఒక స్వర్గసీమగా మారబోతుందనే విషయాన్ని ప్రపంచమంతా గమనించాలి. This is not the act of only Hindus. This is not the duty of only Hindus. It is the duty of the entire world humanity who want to live in this society happily, peacefully to the last breath of life. So we from Bodhan, we all the Hindus from Bodhan, including all communities from Bodhan, urge the entire people in the country, urge the entire humanity in the country to live and also let live all others happily so that we can see this world as a paradise and also heaven. This is what the act we have taken today as a bandh and also a rally for peace, and it's all our moral duty. ఇదంతా కూడా మన యొక్క నైతిక బాధ్యతగా భావించి మేమందరం ఇక్కడ కూడా సమీకరణ అయ్యి ఈ యొక్క బోధన్ నగరంలో శాంతి ర్యాలీని, బంద్ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇలాంటివి మనం మునుముందు కూడా ఇలాంటివి ఎవరికి ఏమి జరిగినా కూడా ముందొస్తామనేటువంటి అందరికీ విశ్వాసము, ధైర్యం కల్పించిన ప్రతి ఒక్కరు కూడా ఇందులో వాళ్ళకి ధన్యవాదాలు తెలిపేది ఏమీ లేదు. వాళ్ళందరూ కూడా బాధ్యత చేసినటువంటి పనిగానే భావించి మేమందరం ముందుకు వచ్చాము. అందరికీ కూడా ఈ సందర్భంగా శుభం జరగాలి. అందరికీ కూడా చివరి వరకు ప్రశాంతమైనటువంటి జీవితం అందాలనేటువంటి ఉద్దేశంతో ఇది తీయడం జరిగింది తప్ప వేరే ఇందులో ఎలాంటి ఆలోచన లేదు. కాబట్టి అందరూ దీన్ని గమనించాలి.